సేవకుల జోలికి వచ్చిన వాళ్ళు వారి కుటుంబం వర్ధిల్లదు. సేవకురాలు సేవకుల మీదకి వచ్చిన వాళ్ళు వర్ధిల్లదు. చూడండి, దైవ సేవకుళ్ళు అంటే దేవుడు బిడ్డలో, దేవుడు ఏర్పరచుకున్న బిడ్డలో. అబ్రహాముతో అన్నాడు, నువ్వు ఈ సమస్తాన్ని విడిచిపెట్టి వెళ్ళిపో, నేను నిన్ను ఆశీర్వదించి గొప్ప జనంగా చేస్తానన్నాడు. ఈరోజు సేవకుడైన నీవు, సేవకురాలైన నువ్వు కుంగిపోబాకు, భయపడబాకు. నిన్ను ఎవరైనా దూషిస్తున్నారా, నిందిస్తున్నారా, భయపడాల్సిన పని లేదు. దేవుడు నీకు తోడై ఉన్నాడు గనక ఏ వ్యక్తి నిన్ను టచ్ కూడా చేయలేడు. మా విషయంలో అయితే మేము ఎవడు భయపడమండి. ఎవడైతే మమ్మల్ని తిట్టినోడు ఉన్నాడో గొల్లాపల్లిలో కూడా, ఎవడైతే మమ్మల్ని దూషించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు మా దగ్గరకు వచ్చి మరలా ప్రార్థన చేసుకున్నారు. నేను చిటికే చెబుతున్నా, మా దగ్గరకు వచ్చి అన్న ప్రార్థన చేయమన్నారు, అన్న తప్పు అయిపోయిందన్న అన్నారు. ఎందుకో తెలుసా? నేను సేవ చేస్తుంది దేవుడు పాదాల దగ్గర కూర్చొని, దేవుడు సేవకుండే, సేవకుండే. ఎవడైనా కానీ ఈరోజు నువ్వు సేవకుడై నీవు, సేవకురాలు నీవు, నిన్ను అనేకులు దూషిస్తున్నారా, అనేకులు నిందిస్తున్నారా? నువ్వు ప్రార్థనకి వెళ్తాను, నీవు విశ్వాసమై నీవు అనేకులు నిన్ను దూషిస్తున్నారా, నిందిస్తున్నారా? భయపడాల్సిన పని లేదు. దేవుడు మనకు తోడై ఉండగా ఏ అపాయము జరగదు. ప్రతి సేవకుడికి దేవుడు తోడై ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. చాలా అండి. ఇస్సాకు ఊరుగాని ఊరు వచ్చాడండి. ఊరుగాని ఊరు వస్తే అక్కడ కొంతమంది ఫిలిష్తీయులు వ్యతిరేకంగా లేచారు, వ్యతిరేకంగా లేచారు. బాయిలు బూడి చేయటము, ఇస్సాకు మీద నిందలు వేయటము, ఇస్సాకుని ఎట్లేదన్నా అసలు అక్కడ లేకుండా చేయాలని లేదండి. ఈ రోజుల్లో భార్యాభర్తలు ఎక్కడికన్నా ఎక్కడికన్నా సేవకు వస్తే చూడండి, సేవకి ఊరు కాని ఊరు, దేశం కాని దేశం పోతే అనేకమైన వాళ్ళు కొందరు సేవకుల మీద తగాదకి వెళ్ళిన వాళ్ళు ఉంటారండి. సేవకుల మీద తగాదకి, సేవకుడు రే పాస్టర్ ఏందిరా నీ అంతు తేలుస్తాం, ఏ పాస్టర్ ఏంది నీ అంతు తేలుస్తాం అని. అలాగే వెళ్ళినోళ్ళు కూడా వాళ్ళు కూడా శాపానికి గురయ్యి వాళ్ళ కుటుంబంలో మరణించిన వాళ్ళు కూడా ఉన్నారు, మరణించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరైనా కానీ దేవుడు బిడ్డల జోలికి వెళ్ళకూడదండి. నేనైతే మీరు నమ్మపండి, నేను ఏ సేవకుడిని కూడా నేను తిట్టను, ఏ సేవకుడిని దూషించను. పాస్టర్ గారు పాస్టర్ అంటే నేను గౌరవిస్తా. ఇప్పుడు కూడా నన్ను తిట్టిన వాళ్ళు, నన్ను దూషించిన వాళ్ళు, నా గురించి చెడ్డగా చెప్పిన వాళ్ళు పాస్టర్ వాళ్ళ కొరకు కూడా పోయి వాళ్ళకే ప్రార్థన చేసుకొని సందా ఇస్తాను నేను. ఎందుకో తెలుసా? దేవుడు అన్న నీ శత్రువునైనా ప్రేమించుము. ప్రేమ లేనిదే వ్యర్థం అండి ఈ లోకంలో. ఈ లోకంలో చాలామంది జీవితాల్లో చూడండి, చాలామంది నువ్వు దిగులు పడబాకు సేవకుడా, భయపడబాకు సేవకురాలా. అనేకమైన వాళ్ళు అంటారు, బైబిల్ వాక్యం అన్న నా నిమిత్తం అన్ని జనులు మిమ్మల్ని దూషిస్తారు, హింసిస్తారు.